జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం నాలుగవ తేదీ మే రెండు వేల ఇరవై నాలుగు శనివారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషములకు. తిథి ఏకాదశి సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషముల వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం పూర్వభాద్ర రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషముల వరకు, తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం. కరణం భవ ఉదయం ఏడు గంటల పదహారు నిమిషం వరకు, తదుపరి బాలవ సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషం వరకు. యోగము ఐంద్రము ఉదయం తొమ్మిది గంటల వరకు, తదుపరి వైధృతి. వర్జ్యం తెల్లవారుజామున ఐదు గంటల ఏడు నిమిషాల వరకు, తిరిగి తెల్లవారుజామున మూడు గంటల యాభై ఎనిమిది నిమిషములకి మొదలవుతుంది. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషం నుంచి మూడు గంటల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభగడియలు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఏడు నిమిషం నుంచి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషం వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.